Welcome to Bhushan sir classes. ఈ రోజు మనం ఈ వీడియోలో TGPSC రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించిన తుది ఫలితాలు, నియామక పత్రాలు విడుదల చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో భవిష్యత్తులో నిర్వహించబడే సో గ్రూప్ వన్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, కొత్త అభ్యర్థులు ఏ రీతిలో ప్రిపేర్ అయితే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాము, సో దానికోసం మనం ఈ వీడియోలో మల్టీ జోన్ వన్కు సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ తీసుకురావడం జరిగింది. వీళ్ళు ఫైనల్ సెలక్షన్ లిస్టులో ఉన్నారు, వివిధ రకాల ఉద్యోగాలు పొందడం జరిగింది. సో ఇక్కడ గమనిస్తే ఈ తీర్పు మనకి డివిజన్ బెంచ్ పరిధిలోనే, కోర్టు పరిధిలోనే ఉంది. అయినప్పటికీ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి నియామక పత్రాలు ఇచ్చింది. సో నాకున్న అనుభవాన్ని బట్టి గమనిస్తే రెండు వేల పదకొండులో ఏ విధంగా రెండు వేల పదహారు రీ ఎగ్జామ్ నిర్వహించబడిందో అదే రీతిలో నిర్వహించే అవకాశాలు ఎక్కువ. సో ఏది ఏమైనప్పటికీ మనం ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ రేంజ్లో ప్రిపేర్ కావాలి, ఎట్లా ప్రిపేర్ అవుతే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు, దానికి ఇది తోడ్పడడం జరుగుతుంది. అందులో మల్టీ జోన్ వన్ మాత్రమే తీసుకున్నాం. So multi zone one category వారీగా ఓపెన్ కేటగిరీలో, అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో మరి ఏ మేరకు మార్కులు సాధించారు, ఏ విధమైన పోస్టులు సాధించారు గమనిస్తే ఇక్కడ ఓసీ కేటగిరీని గమనిస్తే ఇక్కడ ఓపెన్ మరియు ఉమెన్స్ మాత్రమే ఉంటుంది. బాగా గమనించండి, మేల్ ఉండదు, ఓపెన్స్ మరియు ఉమెన్స్ మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ గమనిస్తే ఓపెన్లో గమనిస్తే ఓసీ కేటగిరీ అంటున్నాం. సో ఈ ఓసీ కేటగిరీ యొక్క మార్క్స్ ఎంత వచ్చినాయి, నాలుగు వందల అరవై ఒకటి పాయింట్ ఐదు మార్క్స్ రావడం జరిగింది. ర్యాంక్ వారీగా గమనిస్తే మూడు వందల అరవై ర్యాంక్ కటాఫ్ కావడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి సంబంధించి నాలుగు వందల నలభై మార్కులు వచ్చాయి. కటం ర్యాంక్ గమనిస్తే ఏడు వందల యాభై ఎనిమిది వరకు వెళ్ళడం జరిగింది. బీసీఏ గమనిస్తే నాలుగు వందల ముప్పై ఆరు మార్క్స్ వచ్చాయి, వెయ్యి యాభై ఆరు వరకు వెళ్ళడం జరిగింది. బీసీబీని గమనిస్తే నాలుగు వందల యాభై ఎనిమిది వచ్చాయి, అది నాలుగు వందల ముప్పై ఐదు వరకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా బీసీసీ గమనిస్తే నాలుగు వందల ఇరవై తొమ్మిది మార్కులు వచ్చాయి, ర్యాంక్ పరంగా గమనిస్తే పదమూడు డెబ్బై మూడు వరకు వెళ్ళడం జరిగింది. బీసీడీ గమనిస్తే నాలుగు వందల యాభై తొమ్మిది మార్కులు వచ్చాయి, ఇక్కడ ర్యాంక్ అనేది నాలుగు వందల ఆరు వరకు వెళ్ళడం జరిగింది. బీసీఈని గమనిస్తే నాలుగు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు వచ్చాయి, తొమ్మిది వందల అరవై ఎనిమిది ర్యాంక్ వరకు వెళ్ళడం జరిగింది. ఎస్టీని గమనిస్తే నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి, వాళ్ళకు పన్నెండు వందల ఇరవై ఎనిమిది ర్యాంక్ వరకు కటాఫ్ కావడం జరిగింది. ఎస్టీని గమనిస్తే నాలుగు వందల నలభై రెండు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి, ర్యాంక్ గమనిస్తే ఎనిమిది వందల ఏడు మార్కులు ఎనిమిది వందల ఏడు ర్యాంక్ రావడం జరిగింది. అంతవరకు వాళ్ళు పోస్ట్లో ఉండడం జరిగింది. చివరి పోస్ట్ అయిన ఎంపీడీఓ వరకు ఉండడం జరిగింది. అంటే ఏదో ఒక సెలక్షన్ అనేది రావడం జరిగింది. అదేవిధంగా గమనిస్తే ఉమెన్ కేటగిరీలో గమనిస్తే మేల్ ఇక్కడ ఓపెన్ కేటగిరీతో పోల్చుకుంటే ఇక్కడ ఎక్కువ కనబడతాయి చూడండి, కొన్ని వర్గాలలో ఎక్కువ కనబడతాయి చూడండి. సో మార్కులు గమనిస్తే ఓసీలో నాలుగు వందల యాభై తొమ్మిది మార్కులు వచ్చాయి, ర్యాంక్ పరంగా గమనిస్తే నాలుగు వందల పదిహేడు అంటే ఈక్వల్ టు ఓపెన్ వచ్చాయి చూడండి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో గమనిస్తే నాలుగు వందల నలభై ఏడు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి, ర్యాంక్ పరంగా గమనిస్తే ఆరు వందల ఎనభై రెండు వచ్చాయి. అదేవిధంగా మార్క్స్ ప్రకారం బీసీఏలో గమనిస్తే నాలుగు వందల నలభై ఎనిమిది వచ్చాయి, ర్యాంక్ గమనిస్తే ఆరు వందల అరవై ఉండడం జరిగింది. అదేవిధంగా బీసీ బి వర్గాల్లో గమనిస్తే నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు వచ్చాయి, ర్యాంక్ పరంగా నాలుగు వందల ముప్పై ఆరు వరకు వెళ్ళడం జరిగింది. బీసీసీ వర్గాలకు సంబంధించిన ఉమెన్ కేటగిరీ దొరకలేదు, అంటే లేదు, పోస్ట్ కేటగిరీ లేదు. అదేవిధంగా బీసీడీలో గమనిస్తే నాలుగు వందల యాభై ఏడు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి, ర్యాంక్ ప్రకారం గమనిస్తే నాలుగు వందల నలభై ఆరు ఉండడం జరిగింది. అదేవిధంగా బీసీఈ వర్గాన్ని గమనిస్తే నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు వచ్చాయి, వెయ్యి యాభై మూడు వరకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ వర్గాలు గమనిస్తే నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి, అదేవిధంగా ర్యాంక్ ప్రకారం గమనిస్తే పద్నాలుగు ముప్పై నాలుగు వరకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఎస్టీని గమనిస్తే నాలుగు వందల నలభై ఏడు మార్కులు వచ్చాయి. ర్యాంక్ ప్రకారం గమనిస్తే ఆరు వందల ఎనభై ఏడు. ఈ మార్కులు ఉన్న ఉమెన్స్ అనేవి వివిధ రకాల కేటగిరీలో వాళ్ళు జాబులు పొందడం జరిగింది. ఇక్కడ చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి కొత్తగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఖచ్చితంగా గ్రూప్ వన్ సాధించాలనే అభ్యర్థులకు సంబంధించి మనకి ఫుల్ కోర్స్ గ్రూప్ వన్కు సంబంధించి వీడియోలు, పీడిఎఫ్, అదేవిధంగా టెస్ట్ సిరీస్తో కూడిన కోర్స్ అనేది ఫుల్ కోర్స్ అనేది మనకు అందుబాటులో ఉంది అతి తక్కువ ధరకి. దాంతో పాటుగా సబ్జెక్టు వారీగా సో ఇప్పటి వరకు ప్రిపేర్ అయ్యారు. సో ప్రిపేర్ అయినప్పటికీ సాధించలేకపోయారు, అనుకున్న జాబును సాధించలేకపోయారు. కొంతమంది సాధించారు, అనుకున్న జాబు సాధించలేకపోవచ్చు. కొంతమంది కటాఫ్కు దగ్గరగా వచ్చి సాధించలేకపోవచ్చు. అలాంటి వారికి ఎక్కడైతే వీక్ ఉంటారో, ఉదాహరణకి తెలంగాణ మూమెంట్ కానీ, హిస్టరీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, ఎకనామిక్స్ కానీ, ఇలాంటి వాటిలో ఎక్కడైతే వీక్ ఉంటారో వాటికి సంబంధించిన ప్రత్యేక కోర్సు కూడా మాడ్యూల్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది. సో వీటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇంతవరకు ఉండని విధంగా ఇందులో టాపిక్ వారీగా పీడిఎఫ్స్ మీకు అందుబాటులో ఉంటాయి. సో ప్రతి టాపిక్ సంబంధించిన మెయిన్స్ మాడ్యూల్లో సివిల్స్ స్టాండర్డ్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన ఆన్సర్లు మీకు పీడిఎఫ్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మోడల్ ఆఫ్ ఎగ్జామ్ టీజీపీఎస్సీ ఏ విధంగా నిర్వహిస్తుందో ఆ టైప్ ఆఫ్ ప్యాటర్న్లోనే మీకు మోడల్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకి మీకు సినాప్సిస్ అనేది ఇస్తాం. సో మీరు రాయాల్సి ఉంటుంది. సినాప్సిస్ అనేది మనకు చివరి దశలో ఇవ్వడం జరుగుతుంది. గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించబడడం జరుగుతుంది. అంటే లైక్ ఏ మెంటర్షిప్ రూపంలో కొనసాగుతుంది. సో మీ తప్పులను చెప్తూ మనకు మెంటర్షిప్లో మెంటర్షిప్ రూపంలో కూడా ఆ మాడ్యూల్స్ అనేవి సబ్జెక్టు వారీగా మాడ్యూల్స్ అనేవి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో వెంటనే ప్లే స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే నాకు తెలిసి నవంబర్ ఆరు డిసెంబర్లో గ్రూప్ వన్ గ్రూప్ టూకు సంబంధించిన తాజా నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ప్రిపరేషన్ మీరు ఇప్పుడే ప్రారంభించండి. Thank you.